Hello everyone, welcome back to kitchen and rangoli. ఈరోజు వీడియోలో క్యాటరింగ్ స్టైల్లో లాగా దొండకాయ కొబ్బరి ఫ్రైని ఇంట్లోనే టేస్టీగా ఎలా చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. భోజనాల్లో వడ్డించే దొండకాయ కొబ్బరి ఫ్రై టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కదండి. ఇది చేసుకోవటం కూడా చాలా ఈజీనే. నేను చెప్పినట్లుగా ఇలా ఫాలో చేశారంటే దొండకాయ కొబ్బరి ఫ్రైని చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా రెసిపీ ప్రాసెస్ ఏంటనేది ఇప్పుడు చూసేయండి. దీనికి ముందుగా ఇక్కడ స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి సరిపడినంతగా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత దీంట్లో ఒక పావు కేజీ దొండకాయల్ని ఇలా బారుగా స్లైసెస్లా కట్ చేసుకుని వేసుకోండి. వేసుకుని మొత్తం కలిసేలాగా ఒకసారి ఇలా మిక్స్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ దొండకాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. దొండకాయ ముక్కలు పచ్చిగా ఉన్నవే తీసుకోవాలండి. కొంచెం పండినవి అలాంటివి పక్కకు తీసేసేయండి, అలాంటివి కట్ చేయకండి. పచ్చిగా ఉన్న వాటితో ఫ్రై చేసుకుంటేనే దొండకాయ కొబ్బరి కారం అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దొండకాయ ముక్కలు ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. దొండకాయ ముక్కలు మరీ నల్లగా మార్చేయకండి, కొంచెం ఇలా లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగితే సరిపోతుంది. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఆయిల్ ఏమీ పడకుండా ఇలా పక్కకి ఇలా ఒక పక్కకి ఇలా నొక్కి పెట్టి ఉంచి తీసుకున్నారంటే ఆయిల్ అనేది పడకుండా ఉంటుంది. దీంట్లో ఇప్పుడు ముక్కలన్నీ తీసేసిన తర్వాత ఎక్సెస్ ఉన్న ఆయిల్ అంతా తీసేయండి. తీసేసి ఈ బాండీలో ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ ఉంచుకోండి. ఈ ఆయిల్లో ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు ఇలా కచ్చాపచ్చాగా దంచి వేసుకోండి. దీంట్లోనే తిరగమోత దినుసులు వేసుకోండి. ఆవాలు, జీలకర్ర ఒక ఎనిమిది మిరపకాయలు తుంచి వేసుకోండి. అలాగే పచ్చనిపప్పు, మినపప్పు వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు పల్లీలు, ఒక టేబుల్ స్పూన్ వరకు జీడిపప్పు కూడా వేసుకుని ఇవన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో ముందుగా మనం వేయించి పక్కకు తీసుకున్న దొండకాయ ముక్కలు వేసేసేయండి. అలాగే ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరి తురుము వేసుకోండి. నేను ఇక్కడ ఒక చిప్ప వరకు పచ్చి కొబ్బరి తీసుకున్నాను. తీసుకుని దాన్ని ఇలా మిక్సీలో కానీ లేదంటే తురుములాగా తురుముకుని అయినా కూడా వేసుకోవచ్చు. వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఒక ఐదారు నిమిషాల పాటు ఈ కొబ్బరిని వేయించుకోవాలి. కొబ్బరి అనేది బాగా వేగిన తర్వాత దీంట్లో ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. అలాగే ఒక వన్ ఫోర్త్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. అలాగే దీంట్లో మీ కారానికి తగ్గట్టుగా ఒక రెండు టీ స్పూన్స్ వరకు కారం వేసుకోండి. దీంట్లో కొంచెం కారం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. దీంట్లో కొబ్బరి వేస్తాం కాబట్టి తీపి వచ్చేస్తుంది. అందువల్ల కొంచెం కొబ్బరికి సరిపడినంత కారం వేసుకోవాలి. కారం ఒక రెండు టీ స్పూన్స్ వరకు అయితే కరెక్ట్గా సరిపోతుంది. నేను తీసుకున్న కారం కొంచెం ఘాటుగానే ఉంటుంది. మీరు తీసుకున్నది కొంచెం లైట్గా ఉంటే కనుక ఇంకొంచెం యాడ్ చేసుకున్నా కూడా పర్లేదు. వేసుకుని మొత్తం కలిసిలాగా ఒకసారి అలా మిక్స్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో వీటిని ఇలా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో ఇప్పుడు ఫైనల్గా ఒక రెమ్మ కరివేపాకు, కొంచెం కొత్తిమీర సన్నగా చాప్ చేసుకుని వేసుకుని మరొక రెండు నిమిషాల పాటు వీటిని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి దొండకాయ ఫ్రై అనేది రెడీ అయింది. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. వేడివేడిగా ఇలా చేసుకుని వేడన్నంలో వేసుకుని తిన్నా బాగుంటుంది. ఇలా వట్టిగా దీంతో అయినా కూడా తినేసేయచ్చు, లేదంటే పక్కన సాంబార్ కానీ రసం కానీ పెట్టుకున్నారంటే ఆ పూటకి హ్యాపీగా తినేసేయచ్చు. ఈ కర్రీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నా కామెంట్ రూపంలో తెలియచేయండి.